నమస్కారం, welcome to my show paper to paper. పత్రికల్లోని వార్తల రంగులు తీసే కార్యక్రమం. ఇవాళ ఒకే వార్తకి రెండు రంగులు అంటుకున్నాయి. మంత్రివర్గ విస్తరణలో భాగంగా శాఖల కేటాయింపు వచ్చింది. ఈ శాఖల కేటాయింపులో కొన్ని పత్రికలు ఎక్కువ శాఖలు కేసీఆర్ వద్దే ఉన్నాయన్న విషయాన్ని చాలా జాగ్రత్తగా రాయడానికి ప్రయత్నం చేస్తే, కొన్ని పత్రికలు వాటిని పక్కన పెట్టి రాసేటువంటి ప్రయత్నం చేశాయి. సో ఇది చాలా జాగ్రత్తగా ఈ వార్త మనకు తెలిసిపోతూ ఉంటుంది. సో ఈనాడు కొత్త జట్టు, మంత్రులుగా 10 మంది ప్రమాణ స్వీకారం, రాత్రికి శాఖల కేటాయింపు, సుదీర్ఘ కసరత్తు అనంతరం ప్రకటించిన సీఎం, శాఖలపై చివరి వరకు మార్పులు చేర్పులు, మంత్రిమండలిలో 7 ఓసీలు, 3 బీసీలు, సరే ఎస్సీ మైనారిటీ వర్గాల నుంచి ఒక్కొక్కరు, ఇది ముందే మనకు తెలిసిన విషయం. ఇక కొత్త మంత్రులు శాఖలు అనేటువంటి వివరాలు ఇచ్చారు. కాకపోతే సీఎం వద్ద కీలక శాఖలు ఆర్థిక, నీటిపారుదల, రెవెన్యూ, పురపాలక, పరిశ్రమలు, విద్యుత్తో సహా మరికొన్ని. ఈసారి బడ్జెట్ ప్రవేశపెట్టేది ముఖ్యమంత్రి. పార్లమెంటు ఎన్నికల తర్వాత మళ్ళీ విస్తరణ అంటూ తెలంగాణ మ్యాప్నే కారుగా మార్చి ఆ కారుని కేసీఆర్ స్టీరింగ్ పట్టుకున్నట్టు విజయ చిహ్నం చూపిస్తుంటే వెనకాల 11 మంత్రులు పెట్టుకుని వెళ్తున్నారు. ఇక దాంతోపాటుగా తమాషాగా క్రమశిక్షణ గల సైనికుణ్ణి, మంత్రి పదవి రాలేదన్న బాధ లేదు, సామాజిక మాధ్యమాలు వస్తున్న వార్తలు అవాస్తవం, మాజీ మంత్రి Harish Rao. అంటే Harish Rao కి ఎలాంటి మనస్తాపం లేదు. నిజానికి ఆయన ఎప్పటికన్నా ఇంకా ఎక్కువ సంతోషంగా ఉన్నారు. ఎంత సంతోషంగా ఉన్నారో చూడండి అంటూ మరి ముఖ్యంగా KTR పక్కన Harish Rao నవ్వులు చిందిస్తూ కనిపిస్తున్నారు. బహుశా మంత్రి పదవి రాకపోతే ఎంత ఆనందంగా ఉంటుందేమో అని ఈనాడులో మనకి అనిపిస్తుంటుంది. ఇక ఆంధ్రజ్యోతి ముఖ్య 2 చుక్కలు మంత్రి, అంటే రాజు నేనే మంత్రి నేనే అన్నట్టు ముఖ్యమంత్రి ఆయనే మంత్రి ఆయనే అనే అర్థం వచ్చేట్టుగా ఆంధ్రజ్యోతి కాస్త వెక్కిరించింది. సో ముఖ్య మంత్రి కేసీఆరే, కీలక శాఖలన్నీ సీఎం వద్దే అంటూ మళ్ళీ ఆ శాఖల్ని చాలా జాగ్రత్తగా వచ్చింది. ఇక్కడ ఇందులో Harish Rao KTR లు యమ సీరియస్గా కూర్చున్నారు. కానీ కింద మంత్రి పదవి రాలేదనే బాధ లేదు అనేటువంటి ఒక Harish Rao స్టేట్మెంట్ని క్యారీ చేశారు. ఇక ప్రమాణ ఆసక్తికరం, గంభీరంగా ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది అని ఎలా జరిగిందో వాటికి సంబంధించినవి వేశారన్నమాట. ఇక సాక్షి విషయానికి వచ్చేటప్పటికి సాక్షి సహజంగానే కొంచెం కేసీఆర్కి అనుకూలంగా రాస్తుంటుంది. కానీ ఈసారి ఎందుకో ఒక విషయాన్ని బయటపెట్టే ప్రయత్నం చేసేసింది. కేసీఆర్ వద్దే ఆర్థిక శాఖ, నీటిపారుదల, రెవెన్యూ సహా పలు కీలక శాఖలు కూడా అనేటువంటి వార్తని మిగిలిన ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలతో స్వరం కలపడం విశేషం. సో దీంతో పాటుగా నమస్తే తెలంగాణకు వచ్చేసరికి జనరల్గా ఇది అధికారికమైనటువంటి trs పత్రిక కాబట్టి అలాంటి విషయాల్ని రాస్తే ఏలిన వారు ఆగ్రహించే అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని పరిహరించిందనమాట. సో కొలువు తీరిన కొత్త మంత్రులు ఫోటోగ్రాఫ్ని యథాతథంగా వేసి అందులో ఆ పవిత్ర హృదయంతో ఇద్దరు దైవసాక్షిగా 8 మంది ప్రమాణ స్వీకారం చేశారనేటువంటి విషయాన్ని సో ఫ్యాక్చువల్ రిపోర్టింగ్ లాగా మాత్రమే ఇచ్చింది, వేరే రంగు ఏది తాకకుండా చాలా జాగ్రత్త పడుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వార్తలు ఫస్ట్ ఈనాడుకు వచ్చేసరికి ప్రధానంగా పాక్ ఉగ్ర కేంద్రమైనటువంటి వార్తని ప్రామినెంట్గా చేసింది. అందులో ఇమ్రాన్ ఖాన్ పాక్ ప్రధాని చేసినటువంటి వ్యాఖ్యని ప్రముఖంగా ఇచ్చింది. దాడి చేస్తే ప్రతి దాడి అనేటువంటి వార్తని ప్రామినెంట్గా క్యారీ చేసింది. అదేవిధంగా కేసీఆర్ కొత్త జట్టు అనేటువంటి వార్తని ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రామినెంట్గా చేసింది. ఇక ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ ఎడిషన్కి వచ్చేసరికి ఇక టికెట్ టికెట్ సీఎం చంద్రబాబుకు విన్నతుల వెల్లువ కాబట్టి టికెట్స్ ఫైనలైజ్ చేసే దాంట్లో ఉన్నారు కాబట్టి ఎలా క్యూ కడుతున్నారు, ఎవరెవరు ఎట్లాంటి ప్రయత్నాల్లో ఉన్నారనేటువంటి ఒక వార్తని, ఒక కథనాన్ని నడిపించేటువంటి ప్రయత్నం చేసింది. అందులో ఒక ఆయన ఎవరు తాను పోటీ చేయలేనన్న తోట నరసింహం జగ్గంపేట టికెట్ తన భార్యకి ఇవ్వాలని వినతి. అంటే పోటీ చేయలేనంటే ఇతరులకు ఎవరికి అవకాశం ఇస్తారేమో అని మనం ఆశిస్తాం, కానీ ఆయన చాలా జాగ్రత్తగా స్త్రీలను ప్రోత్సహించే కార్యక్రమంలో తన భార్యకి ఇమ్మని కోరుకుంటున్నారు ఆయన. సో ఇలాంటి విశేషాలతో ఒక కథనాన్ని ఇందులో ప్రచురించింది. సో దాంతోపాటుగా ఆధారాలు ఇస్తే సహకారం, దాడి చేస్తే ప్రతీకారం అనేటువంటి ఇమ్రాన్ ఖాన్ స్టేట్మెంట్ని కూడా ప్రామినెంట్గా క్యారీ చేసింది. ఇక సాక్షి విషయానికి వచ్చేసరికి తెలుగుదేశం పార్టీని నిజంగా ఇరుకును పెట్టే వార్తని చాలా జాగ్రత్తగా తీసుకొచ్చింది. మీరు దళితులు, మీకెందుకురా రాజకీయాలు అనేటువంటి వార్తని బ్యానర్ చేసింది. వైరల్ అవుతున్న చింతమనేని వీడియో, tdp ఎమ్మెల్యే వ్యాఖ్యలపై దళిత సంఘాల మండిపాటు. పదవులు మాకు, రాజకీయాలు మాకు, మీకెందుకురా పిచ్చి ముండా కొడకల్లారా ఈ కొట్లాట. దళితులపై tdp ఎమ్మెల్యే చింతమనేని తీవ్ర వ్యాఖ్యలు. సోషల్ మీడియాలో దీనికి సంబంధించిన వీడియో హల్చల్. చింతమనేని వ్యాఖ్యలపై దళితుల ఆగ్రహావేశాలు. tdp నాయకులకు మేమంతా నీచంగా కనిపిస్తున్నామా అంటూ ధ్వజం. అంతేకాకుండా దళితులను తిట్టడంలో వీరికి ఒక ప్రత్యేకమైన చరిత్ర కూడా ఉంది అని ఆరోపిస్తూ ఒక అంశాన్ని కూడా గుర్తు చేసింది. దళితులుగా పుట్టాలని ఎవరు కోరుకుంటారంటూ గతంలో చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు గుర్తు చేస్తూ ఆగ్రహం, అంత ఫ్లాష్ బ్యాక్తో కూడిన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారని ఇది రాసింది. And one more interesting news item, ఇక్కడ రైతు మృతి జరిగింది. ఈ వార్తని ఈనాడు ఫ్రంట్ పేజీలో వేసింది, అట్లాగే సాక్షి కూడా ఫ్రంట్ పేజీలో వేసింది. ముందు సాక్షిది చూద్దాం. చంద్రబాబు సర్కారుకు రైతంటే ఇంత అలుసా? రైతు కోటేశ్వరరావు మృతిపై అనుమానాలకు సమాధానాలు ఇవ్వని ప్రభుత్వం. అప్పుల బాధతో పురుగు మందు తాగి చనిపోయాడని దుష్ప్రచారం. పోలీసు దెబ్బలకే మరణించాడంటున్న రైతు కుటుంబ సభ్యులు. రంగంలోకి దిగిన అధికార పార్టీ నేతలు, ప్రభుత్వ ఉన్నతాధికారులు. 3 లక్షలు ఇస్తాం, రాజీ చేసుకుందామంటూ బేరసారాలు అంటూ ఒక వార్తని ఇక్కడ ఒక పోలీసు ఉద్యోగి రైతుని మోసుకుపోతున్నటువంటి ఫోటోగ్రాఫ్ కనిపిస్తోంది. సోమవారం కొండవీడు ఉత్సవాలకు హాజరైన సీఎం చంద్రబాబు హెలికాప్టర్ ఆగడం కోసం వాహనాల పార్కింగుకు రైతు కోటేశ్వరరావు పొలంలో ఉన్న చెట్లను పోలీసులు, అధికారులు నాశనం చేశారు. ఇదేమి అన్యాయమని ప్రశ్నించిన రైతును కొట్టారు. దీంతో అపస్మారక స్థితిలోకి వెళ్ళిన ఆ రైతును పోలీసులు భుజాల మీద వేసుకుని వాహనంలోకి తరలిస్తున్నారు. రైట్, ఇది ఒక స్క్రీన్ ప్లే. ఇదే వార్తని అనదర్ స్క్రీన్ ప్లేతో చూసే అవకాశం ఈనాడు కల్పించింది. విష ప్రచారాన్ని సహించం. ఇక్కడ కూడా పురుగు మందు తాగిన రైతును భుజాన వేసుకొని పరుగులు తీస్తున్న కానిస్టేబుల్ పక్కన పోలీసులు. పురుగు మందు తాగి పడిపోతే అతన్ని రక్షించడానికి కానిస్టేబుల్ పరుగులు తీస్తుంటే దానిని ప్రాణాలు కాపాడడానికి యత్నిస్తే కొట్టి చంపారంటారా? ఈ కుట్ర వెనక ఎవరున్నా వదిలిపెట్టేది లేదు. కొండవీడులో రైతు ఆత్మహత్యపై గుంటూరు గ్రామీణ ఎస్పీ. సో ఒకే రైతు మృతికి సంబంధించిన అంశాన్ని రెండు స్క్రీన్ ప్లేలు, రెండు పత్రికలు తమ తమ పార్టీ విధేయతలను బట్టి ఎంత చక్కగా క్యారీ చేసాయో చెప్పడానికి ఈ వార్త నిలువుటద్దం. ఇక జాతీయ దినపత్రికలకు వచ్చేసరికి పాకిస్తాన్కి సంబంధించిన వార్తలే ప్రధానంగా కనిపిస్తున్నాయి. Pakistan will hit back if India strikes, says Imran. భారతదేశం దాడులకు తిరిగితే పాకిస్తాన్ తిరిగి సమాధానం చెబుతుంది. Guarantees action if given actionable intelligence. Pulwama దాడికి సంబంధించినటువంటి మీరు గనక నిఘాపరమైన సమాచారం మాకు అందిస్తే మేము వారి మీద చర్య తీసుకుంటాం అన్నారు. దాంతోపాటు if you think that you will launch any kind of attack on Pakistan, Pakistan will not just think about retaliation, Pakistan will retaliate. Pakistan మీద మీరు ఎలాంటి దాడి చేద్దామని ఆలోచిస్తున్నట్టయితే పాకిస్తాను తిరిగి ప్రతిఘటిద్దామా లేదా అని ఆలోచిస్తూ కూర్చోదు, ప్రతిఘటిస్తుంది. We will know that it's in a person's hands to begin a war, but it's not in his hands to end a war. ఒక వ్యక్తి చేతిలో యుద్ధాన్ని ప్రారంభించే అవకాశం మాత్రమే ఉంటుంది, కానీ దాన్ని ఎలా ముగించాలన్నది అతని చేతిలో ఉండదు. వేర్ this will go, అది ఎటువైపు దారితీస్తుందో తెలియదు. గాడ్ నోస్ బెటర్, బహుశా భగవంతుడికి ఈ విషయం తెలుస్తుంది అనేటువంటి వ్యాఖ్యని చాలా టర్స్ కామెంట్స్తో ఇచ్చిన వ్యాఖ్యని క్యారీ చేశారు. The times of India కూడా ఇక్కడ సరే, cabinet done, KCR set to form up Delhi plans for Lok Sabha. So cabinet అయిపోయింది, ఇక ఈ కేసీఆర్ లోక్సభకు సంబంధించినటువంటి ఢిల్లీ ప్రణాళికతో సిద్ధం కానున్నారని what next కార్యక్రమాన్ని కూడా ప్రామినెంట్గా క్యారీ చేసేటువంటి ప్రయత్నం చేసింది. We will definitely retaliate if you attack us, మమ్మల్ని దాడి చేస్తే ప్రతి దాడి చేస్తామన్నటువంటి ఇమ్రాన్ ఖాన్ వ్యాఖ్యను కూడా ప్రామినెంట్గా క్యారీ చేసింది. ఇక డెక్కన్ క్రానికల్ విషయానికి వచ్చేటప్పటికి క్యాబినెట్కు సంబంధించినటువంటి వార్తని వెరైటీగా ఇచ్చింది. KCR shocks all, keeps finance, key portfolios. KCR అందరినీ షాక్ గురితీశారు. ఆర్థిక శాఖతో పాటు పలు కీలక శాఖల్ని తన వద్దే ఉంచుకున్నారు అనేటువంటి వార్తని క్యారీ చేసింది. ఇది ఇవాళ ఉన్నటువంటి పత్రికలకు సంబంధించిన రంగుల విశేషాలు. ఇక కామెంట్ శాఖలకు సంబంధించి అంటే ముందు అనుకున్నారు బడ్జెట్ ముందు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మంత్రివర్గ విస్తరణ చేసిన తర్వాత శాఖల్ని కేటాయించాలి. ఇప్పుడు అసలు విషయం బోధపడింది. ఏమిటంటే అసలు కేసీఆర్ ఎందుకు ఇప్పుడు 69 రోజుల తర్వాత అయినా సరే ఇప్పుడు విస్తరణ ఎందుకు చేస్తున్నారంటే బడ్జెట్ సమావేశాలు వస్తున్నాయి, బడ్జెట్ చదవడానికి ఒక మంత్రి ఉండాలి కదా అని. సో బడ్జెట్ చదవడానికి ఆర్థిక మంత్రి ఉండాలి కదా అని. సో కాబట్టి ఖచ్చితంగా ఆర్థిక శాఖ ఎవరికొకరికి విస్తారణ అని అనుకున్నారు. కొన్ని పత్రికలు అయితే ఆర్థిక శాఖ ఎవరికి ఇస్తారో తేల్చి పారేసి రాసి పారేసాయి. కానీ ఆయనకి ఇవ్వాల, ఆర్థిక శాఖ ఆయనే ఉంచుకున్నారు. అయితే ఇది కేవలం మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశం మాత్రమే కాదు, ఇలాంటి షాకింగే కాదు. ఫినాన్స్ మినిస్ట్రీ బడ్జెట్ చదవాలా, వేరెవరూ చదవక్కర్లేదా, వేరెవరన్నా చదివితే ఇబ్బందా అన్నదానికి ఇటీవల కేంద్రం ఒక సమాధానం ఇచ్చేసింది. అరుణ్ జైట్లీ అస్వస్థతగా ఉండడం వల్ల ఆయన రాలేకపోతే రైల్వే మంత్రిగా ఉన్నటువంటి పీయూష్ గోయల్ ఆ బడ్జెట్ చదివారు. సో అక్కడ అయితే రైల్వే బడ్జెట్ని ఫైనాన్స్ బడ్జెట్ కలిపి ఉన్నప్పుడు విడివిడిగా రైల్వే మంత్రి కూడా బడ్జెట్ చదివేవారు. కలిసిపోయిన తర్వాత ఓన్లీ ఫినాన్స్ మినిస్టరే చదువుతున్నారు. ఇక్కడ కూడా ఫినాన్స్ మినిస్టరే చదవడం అనేది ఒక ఆనవాయితీ. సో ఇప్పుడు కేసీఆరే చదువుతున్నారు. అసలు గత పదవీ కాలంలో ఆర్థిక మంత్రిగా ఉన్న ఈటల రాజేందర్ బడ్జెట్ చదివినప్పుడల్లా కూడా కొన్ని పత్రికలు రాస్తుండేవి మీడియా. బడ్జెట్ ఆయనకు కూడా చిట్ట చివరి వరకు అందులో ఏముంటుందో కూడా తెలియదు, చదివేశారని. సో అలాంటి వ్యాఖ్యలు ఉండేవి. ఎందుకంటే మొత్తం బడ్జెట్ అంతా కూడా ముఖ్యమంత్రి అభీష్టం మేరకే నడుస్తుంటుంది అనేది. నిజానికి ఆర్థిక మంత్రి ఆర్థిక మంత్రిత్వ శాఖ సహాయంతో తయారు చేస్తే దాన్ని మంత్రి మండలి, ముఖ్యమంత్రి సహా మంత్రి మండలి అప్రూవ్ చేస్తే ఆ బడ్జెట్ని ఆర్థిక మంత్రి చదవడం అనేది ఒక పద్ధతి జనరల్గా. ఇందులో ఎవరి బడ్జెట్ అయినా సరే, అది ఎవరు చదివినా, కేంద్రంలో చదివితే ఫైనాన్స్ మినిస్టర్ చదివినా లేకపోతే పీయూష్ గోయల్ చదివినా అది నరేంద్ర మోడీ బడ్జెటే అంటారు.
అలాగే ఇక్కడ కూడా ఏ మంత్రి చదివినా అది కేసీఆర్ బడ్జెటే అంటారు. ఇప్పుడు కేసీఆర్ ఎందుకు వచ్చింది మళ్ళీ మనకి ఇంకొకరు డబ్బింగ్ చెప్పడం, సో మన బడ్జెట్ మనమే చదువుకుందామని అనుకున్నారు ఏమో. ఈసారి ఆర్థిక మంత్రి బదులు ఆయనే చదివే అవకాశం ఉందని అంటున్నాయి పత్రికలు. ఆర్థిక శాఖ ఎవరు ఇవ్వలేదు కాబట్టి. కానీ వేరే శాఖ మంత్రితో చదివింపజేసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. దానికి he is known for many throwing many surprises కాబట్టి. సో ఇవాళ శాఖలు కీలకంగా అన్నీ తన దగ్గరే ఉంచుకున్నారు. అంటే నిజానికి ఒక లాంఛనం పూర్తయింది కానీ మంత్రివర్గ విస్తరణ అయినట్టు కాదు. ఎందుకోసమంటే 10 శాఖల్ని ఇచ్చేసారు, 10 మందికి మంత్రి పదవుల్ని ఇచ్చారు. ఇంతకుముందు ఒక ఆయనకి ఇచ్చేశారు. ఇక మామూలుగా ఉండేటువంటి హోంశాఖ కీలకమైనది ఇచ్చారు, ఇతరవి కొన్ని కొన్ని ఇతర శాఖలు కూడా ఇచ్చేశారు. కానీ ఏదైతే కీలకమైనవి ఉందో ప్రధానంగా ఫైనాన్స్ లాంటిది ఆయన తన దగ్గరే ఉంచుకున్నారు. దాంతోపాటుగా ఇంతకుముందు Harish Rao అట్లాగే KTR నిర్వహించినటువంటి శాఖలు నీటిపారుదల, IT శాఖలు కూడా తన వద్దే ఉంచుకున్నారు. అంటే ఇప్పుడు కేవలం మంత్రి పదవులు ఇచ్చారు కానీ నిజంగా ప్రభుత్వం నడవడానికి చాలా వైటల్ ఆర్గాన్స్ అయినటువంటివి ఆ శాఖల్ని తన వద్దే ఉంచుకోవడం వల్ల ప్రభుత్వం అధికారాలన్నీ కూడా తన వద్దే ఉన్నట్టు లెక్క. వీటిని నెక్స్ట్ విస్తరణలు ఆ సందర్భంగా ఇస్తారా? పార్లమెంటు ఎన్నికల తర్వాత ఆ పని చేసే ప్రయత్నం చేస్తున్నారా? ఎందుకోసమంటే మంత్రి శాఖలు పొందని వాళ్ళకి కొంత ఊరట కూడా కలగాలి. మంత్రి పదవి రాలేదని బాధపడుతున్న వారు సీనియర్లు వాళ్ళు ఉంటారు కదా. సరే, వచ్చిన వాళ్ళు మాత్రం ఏం ఆనందంగా ఉన్నారులే, వాళ్ళకి ఇంకా మంచి శాఖలు ఏమి ఇచ్చారు కనుక శాఖలన్నీ ఆయన దగ్గరే ఉన్నాయి కాబట్టి అసంతృప్తి కూడా తగ్గుతుంది. సో వాళ్ళు ఆ రకంగా ఊరట పొందే అవకాశం ఉంది. రెండవది, పార్లమెంటు ఎన్నికలకు వీరందరూ పనిచేస్తే, మళ్ళీ ఎవరు పనిచేస్తే వారికి ఇచ్చే అవకాశం ఉంది. అంటే పని చేయడం అంటే మంత్రి పదవి రాని వాళ్ళు మాత్రమే కాదు, మంత్రి పదవి ఉన్న వాళ్ళు కూడా పనిచేసి తీరాల్సిన అవసరం ఉంది. ఎందుచేతంటే ఇంకా కీలక శాఖలు పంపకానికి సిద్ధంగా ఉన్నాయి, వాటిని మీరు పొందొచ్చు, కొత్త వాళ్ళు పొందొచ్చు, లేకపోతే మీకున్న శాఖల్ని కొత్త వాళ్ళు రాబోయేటువంటి ఆరుగురికి ఇచ్చి మీకు కీలకమైన శాఖలు ఇవ్వవచ్చు. కాబట్టి ఆ తాయిలాన్ని అలాగే ఉంచి అందరినీ పార్లమెంటుకి సిద్ధం చేయడానికి ఈ చక్కటి వ్యూహాన్ని రచించారు. విస్తళ్ళు వేశారు కానీ భోజనం తన వద్దే ఉంచుకున్నారు. కాబట్టి వాళ్ళు కేసీఆర్ వైపే అందరూ చూస్తున్నారు. కాబట్టి విస్తళ్ళు పడని వాళ్ళు కేసీఆర్ వైపే చూడాలి, విస్తళ్ళు పడిన వాళ్ళు కేసీఆర్ వైపే చూడాలి. ఇది ఆయన వ్యూహం. ఇక దీనికి సంబంధించినటువంటి ఒక చిన్న టుమ్రి, ఖాళీ విస్తళ్ళు.
శీర్షిక పేరు ఖాళీ విస్తళ్ళు. అన్నీ తానై ఉన్నారనే భావన పోలేదా? అన్నీ తానై ఉన్నారనే భావన పోలేదా? శాఖలన్నీ పంచడానికి మనసు రాలేదా? శాఖలన్నీ పంచడానికి మనసు రాలేదా? సచివులకే మిగిలాయా ఖాళీ విస్తళ్ళు? సచివులకే మిగిలాయా ఖాళీ విస్తళ్ళు? కేసీఆర్ వెయ్యరా పప్పు పచ్చళ్ళు? కేసీఆర్ వెయ్యరా పప్పు పచ్చళ్ళు? ఇది ఈనాటి Paper2Paper. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. బాయ్.